Welcome to i5 network. ఆంధ్రప్రదేశ్లో రాజకీయ వేడి మామూలుగా లేవిప్పుడు. ఈ ఎన్నికలు మూడు ప్రధాన పార్టీలకు అత్యంత కీలకం. ముఖ్యంగా అధికార తెలుగుదేశం, ప్రతిపక్ష పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్లు ఎన్నికల కోసం సర్వశక్తులు ఒడ్డబోతున్నాయి. ఈ నేపథ్యంలో తమ పార్టీకి ఆరాధ్యులైన వ్యక్తుల మీద సినిమాలు తీసి జనాల్లోకి వదిలాయి. కానీ ఆ రెండు సినిమాలకు బాక్సాఫీస్ దగ్గర ఆశించిన ఫలితం దక్కలేదు. దీంతో వసూళ్ల గురించి ఆలోచించకుండా సినిమాల్ని జనాల్లోకి తీసుకెళ్లడానికి ప్రణాళికలు రచించాయి. ఇందుకోసం ఉచిత షోలు ప్లాన్ చేశాయి. వైఎస్ రాజశేఖర్ రెడ్డి మీద తీసిన యాత్ర సినిమాను ఇప్పటికే కడప సహా కొన్ని రాయలసీమ జిల్లాల్లో కొన్ని చోట్ల ఉచితంగా ప్రదర్శించారు. ఇప్పుడు ఈ ఫ్రీ షోలు మరిన్ని ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. నిజానికి ఈ సినిమా థియేట్రికల్ రన్ పూర్తయినప్పటికీ యాత్ర సినిమా ద్వారా రాజకీయ ప్రయోజనం పొందే ఉద్దేశంతో ఏపీలో వివిధ ప్రాంతాల్లో ఉచిత షోలు వేయబోతున్నారు. మరోవైపు ntr సినిమా విషయంలోనూ ఇదే చేస్తున్నారు. ఇది యాత్రలాగా చిన్న బడ్జెట్ సినిమా కాదు. ఇందులో బయ్యర్ల స్టేక్స్ చాలా ఉన్నాయి. అయితే ఈ సినిమా బయ్యర్ల కొంప ముంచేసింది. వాళ్ళకేదో సెటిల్ చేసే ప్రయత్నాల్లో ఉన్నారు. కథానాయకుడు కంగు తిన్నది సరిపోదన్నట్లు మహానాయకుడితో మరింతగా తలబోపి కట్టించుకున్నారు. అయితే ఇప్పుడు కలెక్షన్లు లేక వెలవెలబోతున్న ఈ చిత్రాన్ని కృష్ణా జిల్లాలో జనాలకు ఉచితంగా చూపించడానికి సన్నాహాలు జరుగుతున్నాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు థియేటర్లలో 50% టికెట్లను పార్టీ తరపున కొని ఉచితంగా కార్యకర్తలు, పార్టీ మద్దతుదారులకు ఇవ్వాలని నిర్ణయించినట్లు కృష్ణా జిల్లా తెదేపా అధ్యక్షుడు పేర్కొన్న స్టేట్మెంట్ ఇప్పుడు ఆన్లైన్లో హల్చల్ చేస్తుండడం విశేషం.
నేను మీ భద్రం. మీరు చూసిన వీడియో నచ్చితే లైక్ కొట్టండి, ఇంకా బాగా నచ్చితే షేర్ కొట్టండి.
Hi everyone, I'm Nandini Rai. Please do subscribe to i5 Network.
Hi guys, this is Priyanka Jawalkar. You're watching me on i5 Network. For more interesting videos and film updates, please subscribe to i5 Network.
Hi, this is Ramya Pasupuleti. Please subscribe to i5 Network.
Please watch and subscribe i5 Network.
Please subscribe to i5 Network.
Hi, నేను మీ Madhunandan. Please subscribe to i5 Network and please support i5 Network. Thank you.